మలబార్ గోల్డ్ పరిశ్రమ ఏర్పాటుకు ప్రభుత్వం మద్దతును ఉపసంహరించుకోవాలని స్వర్ణకార సంఘ సభ్యులు కోరారు పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్ ఏరియా సంఘం ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలంలో మలబారు గోల్డ్ కార్పొరేట్ సంస్థ సుమారు కోట్ల పెట్టుబడితో ప్రారంభించనున్న కర్మాకారం రాష్ట్ర ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభించబోతున్న పెద్దపల్లి జిల్లా స్వర్ణకార సంఘం రామకుండం కార్పొరేషన్ ఏరియా సంఘం తరఫున తీవ్రంగా ఖండించారు గోదావరి పెద్దపల్లి జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షులు రంగు శ్రీనివాస్ మాట్లాడుతూ చేతి వృత్తులకు చేయితను అందించవలసిన ప్రభుత్వాలు కార్పొరేట్ వ్యవస్థకు వెన్నుధన్నుగా ఉంటూ తరతరాలుగా కుల వృత్తులను నమ్ముకున్న స్వర్ణకారుల బతుకులను చిన్నాభిన్నం చేసే ఇలాంటి నిర్ణయాల వల్ల మా స్వర్ణకార వృత్తిదారులు ఇంకా పనులు కోల్పోయే అవకాశం ఉన్నదని పేర్కొన్నారు కార్పొరేట్ జ్యువెల్లరీ షాపుల మూలంగా వృత్తులు కోల్పోయి మా స్వర్ణకారులు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటుండగా ఓవైపు పెరుగుతున్న బంగారం ధరల మూలంగా పనులు లేక ఇప్పటికే అనేక మంది స్వర్ణకారులు ఆత్మహత్యలు చేసుకుంటున్న తరుణంలో ప్రభుత్వం చేపడుతున్న ఇలాంటి చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఇప్పటికైనా ప్రభుత్వం కార్పొరేట్ జ్యువెలరీ వ్యవస్థకు అందించదలుచుకున్న మద్దతును ఉపసంహరించుకొని స్వర్ణకార వృత్తిదారులకు మద్దతు ఇవ్వాలని డిమాండ్ చేశారు ఈ ప్రెస్ మీట్ లో పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు రంగు శ్రీనివాస్ రామగుండం కార్పొరేషన్ ఏరియా స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శి కట్టా నాగేష్ కుమార్ శ్రీ రామోజు సత్యనారాయణ కట్టా శ్రీధరాచారి గడ్డం వెంకటేశ్వర్లు విజయగిరి సదానందం తదితరులు పాల్గొన్నారు చేతి వృత్తుల దారులకు చేతనందించిన ప్రభుత్వాలు నేడు కార్పొరేట్ వ్యవస్థకు సపోర్ట్ చేస్తూ తరతరాలుగా కులవృత్తులను నమ్ముకున్న వృత్తిదారులను చిన్నాభిన్నం చేస్తున్నట్టుగా కానవస్తుంది ఎందుకంటే రేపు మూడు తారీఖు రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలంలో మల్బార్ గోల్డ్ సంస్థకు అనేది ఒకటి కార్పొరేట్ సంస్థ ఆ సంస్థకు ఏడు వందల రూపాయల కోట్ల పెట్టుబడితో ఈ గోల్డ్ కర్మాగారాన్ని ఆవిష్కరిస్తున్నట్టు ముఖ్యమంత్రి గారు దీని లేదా మన రాష్ట్ర మంత్రి మరొక మంత్రి దుర్దిల శ్రీధర్ బాబు గారి చేతిని మీద ఇది ప్రారంభం అవుతున్నట్టుగా పేపర్లలో వచ్చింది మరి చదువుకొని పనులు దొరకక ఉద్యోగాలు దొరకక కుల వృత్తిలో కూడా నేడు మా స్వర్ణకారులు ఉంటున్నారు తరతరాలుగా కుల వృత్తుల మీద ఆధారపడ్డ ఈ స్వర్ణకార వృత్తిదారులకు స్వర్ణకారులు అంటే మన హిందూ వివాహ సాంప్రదాయంలో అతి ప్రామీ ప్రాచీనమైన పుస్తకమట్టలను తయారు చేసేవాళ్ళు ఇటువంటి స్వర్ణకార వృత్తిదారులకు నేడు కార్పొరేట్ జ్యువెలరీ షాపులు బడా బడా షోరూంల వాళ్ళు కార్పొరేట్ పెట్టుబడులతో వచ్చి ఇవి పట్టణాల నుంచి మొదలుకొని గ్రామీణ ప్రాంతాలలోకి విస్తరిస్తూ తరతరాలుగా కుల వృత్తులను నమ్ముకున్న స్వర్ణకారుల పుట్ట ప్రభుత్వాలు కూడా ఇటువంటి సంస్థలకే రాయితీ రుణాలు ఇస్తున్నారు ఇది ఎంతవరకు సమంజసం మరే ఉద్యోగాలు ఇవ్వరు ఉపాధి కల్పించరు మరి ఈ చేతి వృత్తుల దారులు ఎక్కడికి పోవాలి మన భారతదేశం అంటేనే విభిన్న వృత్తుల కలయికతోటి ఇట్లా కులాలుగా ఏర్పడ్డాయి మరి ఈ కులాలను నమ్ముకొని తరతరాలుగా కుల వృత్తులను నమ్ముకున్న మా స్వర్ణకారులు నేడు ప్రభుత్వమే మాకు సపోర్ట్ చేయకుండా కార్పొరేట్ షాపులకు సపోర్ట్ చేస్తే మేము ఎక్కడికి పోవాలని ప్రశ్నిస్తున్నాం ఇప్పటికైనా ప్రభుత్వం రేపు మూడు తారీఖు మీరు ఏదైతే ప్రారంభించ ప్రారంభించదలుచుకున్నారో దాన్ని వెనక్కి తీసుకోవాలని కార్పొరేట్ జ్యువెలరీ షాపులకు కాకుండా కుల వృత్తిదారులకు మీరు సపోర్ట్ చేయాలని ఎందుకంటే ఉన్నవానికి మీరు ఉపాధి కల్పిస్తే ఏమొస్తుంది అదే లేని వాళ్ళకు ఈ కులవృత్తిదారులకు మీరు సపోర్ట్ చేస్తే రాయితీ రుణాలు ఇస్తే ఈ కుటుంబాలు బాగుపడతాయి ఓట్లప్పుడు మాత్రమే ప్రభుత్వాలకు కులవృత్తిదారులు గుర్తుకు వస్తున్నారు ప్రజలు గుర్తుకు వస్తున్నారు కానీ గెలిచినాక ఏ ప్రభుత్వాలు చూసినా అట్లే ఉన్నాయి నాడు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అట్లే ఉంది నేడు బంగారు తెలంగాణ ఏర్పడితే బంగారు బ్రతుకులు వస్తాయని భావించి తెలంగాణ ఉద్యమంలో ముందు భాగంలో ఉన్న మా స్వర్ణకారులకు గత ప్రభుత్వం మేము మొండి చేయి ఇప్పటికన్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో కొంత చేస్తుంది కానీ ఇటువంటి రావడం వల్ల ఇటువంటి వాటిని ప్రోత్సహించడం వల్ల మాకు కూడా ప్రభుత్వాల మీద మా కొంచెం డౌట్ అదుగుతుంది కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని మా కుల వృత్తిదారులకు చేతి వృత్తిదారులకు మిగతా కులాలకు అయితే ఏ రకంగా ఇస్తున్నారో మాకు కూడా సపోర్ట్ చేయాలని ఎందుకంటే మీకు తెలుసు లేదో గత రెండు మూడు సంవత్సరాల నుంచి దాదాపు ఈ స్వర్ణకారి వృత్తిని నమ్ముకున్న స్వర్ణకారులు దాదాపు వంద మంది పైగా ఆత్మహత్య చేసుకున్నారు పేరుకే బంగారం కానీ పనులు చూస్తే పనులు లేక ఈ కార్పొరేట్ జ్యువెలరీ షాప్తో పోటీ పడలేక ఇంత ఆత్మహత్యలు చేసుకోవాల్సి వస్తున్నది ఏదైతే మేము పనికి ఉపయోగించే సైనైడ్ యాసిడ్ లాంటియే మాకు పనులు లేక అదొక అమృతం లెక్క బాయించుకొని మీకు బతకడమే వేస్ట్ అని మేము సూసైడ్లు చేసుకుంటున్నాము ఇది పరిస్థితి ఇలాగే కొనసాగితే రాబో కాలంలో స్వర్ణకార కులం అనేది ఉండే పరిస్థితి ఉండేదని చెప్పుకునే పరిస్థితులు వస్తాయి నేడు ఆనాడు చేనేత కార్మికులు ఎట్లయితే బనవ పాల్పడుతున్నారో నేడు మా వాళ్ళు కూడా ఆత్మహత్యలు చేసుకుంటుగా పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మాకు సపోర్ట్ చేసి కార్పొరేట్ సపోర్ట్కు జ్యువెలర్కి మద్దతు ఉపసంహరించుకొని మాకు మద్దతు ఇవ్వాలని తెలియస్తుంది పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం ఇరవై నాలుగు గంటల ఆంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్స విభాగం మా దగ్గర గుండె సంబంధిత మూత్రపిండ కాలేయ కంటి జబ్బులకు మోకాళ్ళ శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ఆపోజిట్ భీరంగూడ కమాన్ సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ జీరో ఎయిట్ ఫోర్ ఫైవ్ ఫైవ్ ఫోర్ వన్ త్రిబుల్ సెవెన్ మరియు సెవెన్ ఎయిట్ నైన్ త్రీ సెవెన్ ఫైవ్ డబల్ సెవెన్ సెవెన్ జీరో